ఎలాంటి సమస్యలు ఉన్నా ఇది వరకు మీ సేవా సెంటర్ల చుట్టూ తిరిగేవారిమే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బంది పడకుండా ఇల్లు లేని వాళ్ళు గాని అభయహస్తంలో 6 పథకాలకు సంబంధించిన దరఖాస్తులను ప్రజల వద్దకే వచ్చి తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు ఓటేస్తేనే పనిచేస్తాం, మా కార్యకర్తలకే ఇల్లు ఇస్తామని చెప్పకుండా పార్టీలకు అతీతంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా 5 కౌంటర్లను, 2 హెల్ప్ డెస్క్లను, ఒక మెడికల్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ, ఉప సర్పంచ్ ఫాతిమా బేగం, వార్డు మెంబర్స్, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు. B6 Hanumakonda జిల్లా ఐనవోలు మండలం శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం దర్శించుకున్న యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం తిరుమలపురం గ్రామస్తుల వివరాలు ఇలా ఉన్నాయి. ఒకే కుటుంబానికి చెందిన 20 మంది కుటుంబ సభ్యులంతా కలిసి నేడు ఐనవోలు జాతరకు విచ్చేసి స్వామివారి దర్శించుకున్న తర్వాత వారి అనుభవాలను మీడియాతో పంచుకున్నారు. ఇక్కడ వాతావరణం చాలా బాగుందని, స్వామి దర్శనం కూడా మంచిగా జరిగిందని, మేము కోరుకున్న కోరికలు తీరితే మళ్ళీ స్వామివారి మొక్కులు చెల్లించుకుని జాతరకు వస్తామని అన్నారు.
తిరుమలాపురం విలేజ్, తుర్కపల్లి మండలం, నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చినాము. మేము అక్కడ వరంగల్ డిస్టిక్లో ఐలవేని మల్లన్న స్వామికి ఫస్ట్ టైం రావడం జరిగింది. మా ఫ్యామిలీ తోటి మేము ఫస్ట్ టైం ఇక్కడ రావడం జరిగింది. నైట్ ఇక్కడికి వచ్చేసి నిద్ర చేసినాము. నిద్రలో కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ భక్తులు ఇక్కడ మేము దర్శనానికి కూడా వచ్చినాము. ఇప్పుడు గుడిలోకి దర్శనానికి రావడం చాలా చాలా సంతోషకరంగా ఉంది. మా మొక్కులు కూడా చెల్లించుకోవడం జరిగింది. ఇక్కడ వెంట్రుకల మొక్కు అని మొక్కుకున్నాము, మా మొక్కు చెల్లించడం జరిగింది. అలాగే లోకల్ దర్శనం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఎందుకంటే మేము ఎక్కడ ఐలేని మల్లన్న అంటే ఇక్కడ దగ్గర ఉండి కూడా రాలేకపోయినాము. అక్కడ నుంచి ఈ రోజు మేము వెహికల్స్ కట్టుకొని ఇక్కడికి వచ్చేసేసి మా పిల్లలతోటి ఫ్యామిలీతోటి, మాదొక జాయింట్ ఫ్యామిలీ, నలుగురు అన్నదమ్ములము, మా అమ్మ నాన్నతోటి కలిసి మేము చాలా సంతోషంతో వచ్చినాము. వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా సంతోషంగా మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ దర్శనంతో పాటు మాకు అందరికి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాము. అలాగే వచ్చిన భక్తులకు కూడా సుఖ సంతోషాలతో అందరినీ ఉండాలని కోరుతున్నాము. Okay sir.
మా గురించి చెప్పలేను.